మీకు తెలుసా చలికాలంలో లభించే సీజనల్ ఫ్రూట్స్ ఏవో? ఇప్పుడు చూద్దాం. సీతాఫలం. చలికాలంలో ఎక్కువగా లభించే సీజనల్ పండు సీతాఫలం. వీటిలోని విటమిన్ బి సిక్స్ మరియు మూడ్కు కారణమవుతుంది. అలాగే ఒత్తిడి, డిప్రెషన్ నివారిస్తుంది. జామ పండ్లలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఆర్థరైటిస్, ఆస్తమా వంటి సమస్యలను నివారిస్తాయి. అలాగే వీటిలోని విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఉసిరి. చలికాలంలో ఎక్కువగా లభించే మరో పండు ఉసిరి. దీనిలోని విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే ఎనర్జీని పెంచుతాయి. యాపిల్స్. యాపిల్స్ ఏ సీజన్లో అయినా లభిస్తాయి. అయితే చల్లటి ఉష్ణోగ్రతలో మరింత ఆరోగ్యకరమైన పండ్లు మనకు కనిపిస్తాయి. వీటిలోని యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, మినరల్స్ గుండె ఆరోగ్యాన్ని కాపాడటంతో పాటు జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. క్యాన్సర్ రాకుండా అడ్డుకుంటాయి. నారింజ. నారింజ పండ్లలోని ఫ్లేవనాయిడ్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు గుండె సంబంధ సమస్యలు రాకుండా నివారిస్తాయి. ఫ్రీ రాడికల్స్ వల్ల జరిగే నష్టం నుంచి శరీరాన్ని కాపాడతాయి. అంజీరా. అంజీరా పండ్లలో ఐరన్ అధికంగా ఉంటుంది. ఇది రక్తహీనతను తగ్గిస్తుంది. అలాగే వీటిలోని పోషకాలు గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. గ్రేప్స్. గ్రేప్స్లో విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. రోగనిరోధక శక్తిని పెంచి చలికాలంలో వచ్చే అనారోగ్య సమస్యలను ఇవి నివారిస్తాయి. స్ట్రాబెర్రీ. చలి వాతావరణంలో స్ట్రాబెర్రీలు అధికంగా పెరుగుతాయి. ఇవి రక్తంలో షుగర్ లెవెల్స్ పెంచుతాయి. అలాగే గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. చర్మ సౌందర్యాన్ని రెట్టింపు చేస్తాయి. కివి. కివీ పండ్లలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచడంతో పాటు చర్మ సౌందర్యాన్ని కాపాడతాయి. అలాగే మిమ్మల్ని యవ్వనంగా ఉంచుతాయి. Thank you so much for watching my video. మరిన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.